ఆరు వందల ఒక్క పీవీటీజీ పర్టికులర్లీ పర్టికులర్లీ వనరబుల్ ట్రైబల్ గ్రూప్స్ ఆవాసాలకి వెయ్యి అరవై తొమ్మిది కిలోమీటర్ల రోడ్ల కనెక్టివిటీని అందించడానికి వెయ్యి ఐదు కోట్లతోటి పనులు మంజూరు చేశాం మిగిలిన ఇంకొక ఐదు వందల డెబ్బై ఆరు ఆవాసాలకి రోడ్లు కనెక్టివిటీ వచ్చే కాలంలోనే తక్కువ సమీప కాలంలో దశల వారిగా మేము అభివృద్ధి చేపడతాం అలాగే రెండు వేల దీంట్లో వెయ్యి కోట్లు ఎలా వచ్చినాయంటే ఒకటి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఫార్టీ నైన్ క్రోడ్స్ నలభై తొమ్మిది కోట్లు గ్రాంట్ అయితే మనకి ఎన్ఆర్జీఎస్ కింద జాతీయ ఉపాధి హామీ పథకం కింద దాదాపు మనం నాలుగు వందల కోట్ల రూపాయలు మన జాతీయ ఉపాధి హామీ పథకం కింద మనం దీన్ని ఖర్చు పెడుతున్నాం ఈ రోడ్లకి అలాగే పిఎం జన్మన్ కింద ఐదు వందల యాభై ఐదు పాయింట్ అరవై ఒక్క కోట్లతోటి రెండు వందల ఆరు రోడ్లకి రెండు వందల ముప్పై తొమ్మిది ప్రైవేట్ మన ప్రిమిటివ్ వలనర్బుల్ ట్రైబుల్ గ్రూప్స్తో పాటు ఐదు ఇంకొక రెండు వందల ఆరు రోడ్ల ద్వారా ఆరు వందల పన్నెండు పాయింట్ డెబ్బై రెండు కిలోమీటర్లకు పొడవున్న రెండు వందల ఆరు రోడ్ల ద్వారా ఐదు వందల యాభై ఐదు పాయింట్ అరవై ఒక్క కోట్లతోటి మంజూరు చేశాం ఇది మీకు ఇందాక చెప్పినట్టుగానే డబ్బులు ఎక్కడ ఖర్చు పెట్టాలి ఎక్కడ ఖర్చు పెట్టకూడదన్న ఒక బాధ్యతతోటి కుటుంబ ప్రభుత్వం చాలా బాధ్యతగా ఉంటుంది నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట అరవై నాలుగు స్థానాలు గెలుచుకోగలిగాం ట్వంటీ వన్ ఎంపీస్ని కొట్టగలిగామంటే మీరు మా మీద పెట్టిన నమ్మకం మీ నమ్మకాన్ని మేము అమ్ము చేయకూడదని చెప్పి ఈ రోజున ఓట్లు వెయ్యని అల్లూరు సీతారామరాజు జిల్లాలో ఓట్లు పడని మనకి పార్వతీపురం మన్యం ప్రాంతంలో మేము తిరిగి రోడ్లు ఎందుకు వేస్తున్నామంటే మాకు తనా భేదం లేదు మీరు ఓటు బ్యాంకా కాదా అని కాదు మీరు మా వాళ్ళ కాదా మా గుండెల్లో పెట్టుకుంటాం అలా ఇందాక తెగకు చెందిన గిరిజన్ మహిళలు చేసిన దింసా నృత్యం చాలా అద్భుతంగా ఉంది వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను అలాగే కువి లాంగ్వేజ్లో వాళ్ళ కువి భాషలోనే మాట్లాడాను అంటే వాళ్ళు నేర్చుకొని కొంత అక్కడ పెద్దపాడుకు చెందిన శ్రీమతి మ్యాగీ గారు కొన్ని గ్రామ సమస్యలను దృష్టికి తీసుకొచ్చారు అలాగే ప్రైమరీ స్కూల్లో పెద్దపాడు టీచర్ రంగయ్య గారు ప్రత్యేకించి పిల్లలకి ఎలా పాఠాలు చెప్తారో చెప్పి చాలా అద్భుతంగా చేశారు చాలా అలాగే వర్షాలు పడుతున్న సమయంలో మాకు స్కూల్కి నీళ్ళు అంటే వెంటనే అతి సమీపంలోనే అంటే వెంటనే పన్నెండు పనులు అడిగారు ఆ పన్నెండు పనులని మంజూరు చేశాం అది కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను రెండు వేల పద్దెనిమిదిలో నేను ఇక్కడ ప్రత్యేకించి అరకు ప్రాంతంలో తిరిగాను ఇక్కడ అరకు ప్రాంతంలో తిరుగుతున్నప్పుడు చాలామంది యువత ఆ రోజుల్లో కూడా నాకు గంజాయి ఎక్కువగా వెళ్ళిపోతున్నారు యువత గంజాయి సాగుకి వెళ్ళిపోతున్నారు దాన్ని నలిగిపోతున్నారు జీవితంలో నేను ఒకటే చెప్పాను ఆ రోజు కూడా మన అరకు మన పాడేరు సెంటర్లో కూడా చెప్పాను గంజాయి అనేది మటుకు ప్రత్యేకించి అది ఒక సామాజిక రాజకీయ సమస్యగానే చూడాలి ఆర్థిక సమస్యగా చూడాలి తప్ప దానిని కక్ష సాధింపుగా ఉండకూడదు దాన్ని దయచేసి ఆ రోజైతే ఏం చెప్పాను ఈరోజు కూడా అదే చెప్తున్నాను యువత దయచేసి గంజాయి సాగు వైపు కానీ గంజాయి వ్యసనాలకి మటుకు లోన్ అవ్వకండి ఎందుకంటే తప్పుడు దారిలో వెళ్తే ఏదో ఒక రోజు మనం ఇబ్బంది పాలైపోతాం వ్యసనాలకి బానిస అయితే మటుకు ఒళ్ళు పాడైపోద్ది కుటుంబాలు చిద్రమైపోతాయి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ఒకసారి ఆలోచించి ఆల్టర్నేట్ ఏం చేయాలి టూరిజంని డెవలప్ చేస్తాం యువతంతా టూరిజం వైపు వెళ్ళండి ఎందుకంటే பரிசிரமக்கு கூட கொஞ்சம் இப்போ சாபராய் தான் ப்ரிஜ் அடிக்காபரா சாப்பராய் கதா சாப்பாங்க చాపరాయి దగ్గర బ్రిడ్జ్ అడిగారు మిగతా గ్రామాలకు వెళ్ళడానికి ఇబ్బందిగా ఉన్నాయనేది ఒకటి నేను మీకు ఈరోజు మాటిస్తున్నాను ఆ బ్రిడ్జ్ ఎలా ఉండాలంటే పర్యావరణాన్ని ఇబ్బంది కలిగించకుండా చూడడానికి కొండలు మధ్యలో ఏ అడ్డంకి లేకపోతే చాలా అందంగా ఉంటుంది విజిటర్స్కి రావడానికి కానీ టూరిజం కానీ అందుకని టూరిజంకి ఇబ్బంది కలగకుండా పర్యావరణానికి ఇబ్బంది కలగకుండా ఎలాంటి బ్రిడ్జ్ చేస్తే చూడటానికే బాగుండాలి అలాగే గ్రామస్తుల కష్టాలు కూడా గిరిజన తెగల కుటుంబాల కష్టాలు కూడా ఎలా చేయాలనేది నాకు కొంత సమయం ఇవ్వండి కానీ నేను అందుకే నడిచా నా నీళ్ళలో జారిపోతూ ఉంది రాళ్ళ మీద ఆ చాపరాయి మీద ఆ గడ్డ మీద నడుస్తూ ఉంటే జారిపోతూ ఉంది అందుకే నేను అర్థం చేసుకున్నాను నా కష్టాలని నాకు కొద్దిగా సమయం ఇవ్వండి దాని ఖచ్చితంగా ఒక అందమైన పరిష్కారం ఎదుగుతాం పర్యావరణానికి ఇబ్బంది కలగకుండా టూరిజం పెరిగేలాగా ఒక మీకు సౌకర్యంగా ఉండేలాగా ఒక తక్కువ సమయంలో ఒక రెండు నెలల సమయంలో ఒక పరిష్కార మార్గం తీసుకొచ్చి మేము ముందు తీసుకొస్తాం అంటే మనం ఒకసారి పెద్ద పనులు చేయడం వీటన్నిటికంటే కూడా చిన్న చిన్న కష్టాలు ఇంకొకళ్ళకి ఆనకపోవచ్చు ఆ కష్టం నా కష్టం కూడా ఎప్పుడు కష్టాలు నేను ఒక గిరిజన గ్రామంలో ఉంటే ఒక తాండాలో నేను పెరుగుతూ ఉంటే నాకు నిజంగా నా సోదరుకు ఎవరికో ఒక చిన్నపాటి ఇబ్బంది వచ్చి నేను హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు రోడ్డు సౌకర్యం లేక డోలీ మీద తీసుకెళ్లాలంటే ఎంత కష్టపడతామో ఎంత